యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. మునిపటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దని దేవుని వాక్యం చెప్తుంది. మరి చాలామంది కొన్ని చేదు అనుభవాలు వాళ్ళ జీవితంలో ఉంటాయి. భార్యల ద్వారా కానీ, భర్తల ద్వారా కానీ, లేదా యవనస్తులు ప్రేమించి ఆ తర్వాత ప్రేమ విఫలం అవటం కానీ, మరి ఫెయిల్ అవ్వటం కానీ, ఉద్యోగాలు పోవటం కానీ, రకరకాల మరి ఈ యొక్క చేదు అనుభవాలు ఉంటుంటాయి. ఈ చేదు అనుభవాలన్నింటినీ కూడా ప్రతి ఒక్కరు అంత తేలిగ్గా మర్చిపోలేరు. ఎలా మర్చిపోగలుగుతారంటే దేవుని వాక్యం ఒకసారి జ్ఞాపకం చేసుకో, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు. అవును, జ్ఞాపకం చేసుకోకుండా ఉండలేమండి, ఉండలేకపోతున్నాం, అయ్యే ఆలోచనలు వస్తాయని చెప్పొచ్చు. మరి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. మరి క్రీస్తు సమాధానం, మరి దేవుని అంటే దేవుని యొక్క సమాధానం మీ తలంపులకి కావలి ఉంటుంది. అంటే దేవుని యొక్క సమాధానం మీలో ఉన్నప్పుడు ఆ తలంపులను కూడా అరికట్టబడతాయి. కాబట్టి ఏం చేయాలంటే మీరు దేవుని దగ్గరకు వచ్చి అడగండి, నాకు ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఇటువంటి పరిస్థితి నా యొక్క ఆలోచన పోవటం లేదు, అన్నీ దేవుని దగ్గర చెప్పండి. ఖచ్చితంగా దేవుడు మీకు సహాయపడతాడు. ఆ పాత జ్ఞాపకాలన్నీ కూడా మరి వాటిని అణిచివేస్తాడు దేవుడు. ప్రార్థించండి, ప్రభువా నా యొక్క పరిస్థితి దేవుని దగ్గర పూర్తిగా మా స్నేహితుడి దగ్గర ఎలా చెప్పుకుంటారో అలా బాధ అంతా దేవుని దగ్గర చెప్పుకోండి. ఒంటరిగా కూర్చొని ప్రార్థన చేసుకోండి. ఖచ్చితంగా మీకు పరిష్కారం దొరుకుతుంది. ఆ మునిపాటు వాటినన్ని చేదు అనుభవాలన్నీ కూడా మర్చిపోయి ఒక నూతనమైన జీవితం జీవిస్తారు, సంతోషకరమైన జీవితం జీవిస్తారు. నాకు ఎప్పుడు నవ్వు ఉండదా అనే మరి తలంపు కూడా మీకు ఉండవచ్చు, కానీ మీరు నవ్వుతారు, మీ నోటి నిండా నవ్వు ఉంటుంది. ప్రార్థన చేయండి, ఖచ్చితంగా దేవుని దగ్గర రండి, దేవునితో సమాధానపడండి, పాపాలన్నింటినీ ఒప్పుకుని వాటిని విడిచిపెట్టండి. ఏ విగ్రహం మీ హృదయంలో పెట్టుకోవద్దు, వాటన్నిటిని మీ హృదయం నుంచి బయటికి వెళ్ళగొట్టండి. అప్పుడు గొప్ప నెమ్మది, సంతోషం, సమాధానంతో మీరు ఉండగలుగుతారు. ఇది పూర్తిగా దేవుని యొక్క కార్యం తప్ప మరొకటి కాదు. దేవుడే కార్యం చేస్తాడు. ఖచ్చితంగా మీరు విశ్వసించండి, నమ్మండి. దేవుడి మాటలు మీకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.